హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే వ్యూ ఇలా ఉంటుందండి. ఇంకా మార్నింగ్ లేవగానే క్రైస్తవులకు, ప్రతి క్రైస్తవులకి ఉండవలసిన లక్షణం ఏంటంటే మార్నింగ్ లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే దేవుడికి ప్రార్థన చేయాలి. కృతజ్ఞతగా చేసే పని అన్నమాట. ప్రార్థన చేయాలి అండ్ నెక్స్ట్ బైబిల్ చదవాలి, అప్పుడే బయటికి వెళ్ళాలి అన్నమాట. నేను లేవగానే ఫస్ట్ బైబిల్ చదివి ప్రేయర్ చేసిన తర్వాత కొన్ని బట్టలు ఆరబెట్టుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని ఆరబెట్టానండి. నేను నైట్ బట్టలు ఉతికేసి పెట్టుకున్నాను, ఆరేయకుండానే ఉంచాను అన్నమాట. అయితే వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లి ఈరోజు మార్నింగ్ టిఫిన్గా చపాతీ చేద్దాం అనుకున్నాము. ఇదేంటి తెలుసా, చపాతీలో ఒక మంచి టిప్ ఏంటంటే పిండి కొద్దిసేపు నానబెట్టాలండి. నానబెడితే ఆ చపాతీ చాలా మెత్తగా వస్తుంది. ఆయిల్ వేసి కలపాలి, పిండిలో నానబెట్టి పెట్టాలి. అప్పుడైతే చపాతీ కొద్దిమంది ఎలా చేస్తారంటే వెంటనే చేసేస్తూ ఉంటారనమాట. వెంటనే చేసేస్తే చపాతీ బాగా రాదు. అయితే కొంచెం నానబెడితే బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే మా పెద్ద పాప చేస్తుందనమాట. ఇంకా ఇలా చేస్తే లేయర్స్ లాగా వస్తాయి అనేసి ఆమె ఏదో ట్రై చేసింది. సరే కదా అని నేను కూడా ఇది చూస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇలా చేస్తే చపాతీ ఎలా వచ్చిందంటే డబ్బా మాదిరిగా, డబ్బా షేప్లో వచ్చింది. బట్ వాళ్ళకి అలవాటు కావాలి కదా, వాళ్ళు కూడా నేర్చుకోవాలి అని చెప్పేసి నేను కూడా వాళ్ళనే చేయమని చెప్పానండి. ఇంకా ఇది పెద్ద ఆమె చేస్తుంది. అవి ముద్దలు కలిపి ఇచ్చాను, పిండి కలిపి ఆ ముద్దలు చేసి ఇచ్చాను. అయితే ఇంకా ఆమె చేస్తూ ఉండిందనమాట. వాళ్ళకు కూడా పని నేర్పించాలి కదా. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను <laughs> వంట పని స్టార్ట్ చేశానండి. పొయ్యి మీద అనమాట, కట్టెల పొయ్యి మీద చపాతి. నేను ఇది నేను చిన్నప్పుడు పొయ్యి మీద ఇలా చేయడం, వంట చేయడము, కట్టెలు ఇవన్నీ చేశాను. కానీ ఇప్పుడు నేనే చేస్తున్నాను. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఇష్టం, చిన్ననాటి మధుర స్మృతులు నాకు చాలా ఇష్టం. నేను అవన్నీ మళ్ళీ ఒకసారి నేను వీడియోలలో లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా ఇవన్నీ చేసుకుంటున్నాను. అది నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారు. ఇంకా నాకైతే కట్టెల పొయ్యి మీద చేసిన ప్రతిదీ ఇష్టం ఉంటుంది. అయితే హాట్ బాక్స్లో రెండో టిప్ ఏంటంటే చపాతీ చేసిన వెంటనే బయట పెట్టేస్తే ఇంకా గట్టి పడుతుందండి. ఆ చపాతీ గట్టి అవుతుంది. అయితే హాట్ బాక్స్లో పెడితే వేడిగా ఉంటుందన్నమాట. దాని తర్వాత చపాతీ తినేసాను. అయితే ఇక్కడ గిన్నెలు కడిగేస్తున్నాను. గిన్నెలు చాలా కష్టంగానే కడిగేస్తున్నానండి, ఎందుకంటే అవి పొయ్యి మీద చేసినాయి కదా, ఇంకా చాలా అది మసిపోవడానికి చాలా కష్టపడ్డాను. ఇంకొక టిప్ ఏంటంటే బియ్యం కడిగి మనం పక్కకు పెట్టుకుంటే కొద్దిసేపు గ్యాస్ అయితే గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకా కొద్దిసేపు పక్కకు పెడితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది మనకి. అంటే మనము ఇంకా కొద్దిసేపటికి అన్నం వండుకోవాలి అనుకున్నప్పుడు బియ్యం కడిగి పెడితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. మనం టైము అండ్ గ్యాస్ సేవ్ చేసుకోవడానికి ఇది ఒక టిప్ అనమాట, మంచి టిప్. అన్నం వండిన వెంటనే తర్వాత కూర చేశానండి. కూర ఈరోజు మాది సొరకాయ కూర అనమాట. అది చపాతీలోకి యూజ్ అవుతుంది, అలాగే అన్నంలోకి కూడా అనమాట. ఇక్కడ చూడండి పోపుల డబ్బా, అన్ని డబ్బాలు తెచ్చుకునే పని లేకుండా ఒక్క డబ్బాలోనే, ఇది ఇంకొక టిప్ అనమాట. అన్ని ఉప్పు, కారం, పసుపు, ఇంకా పోపు గింజలు ఇవన్నీ వేసుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటే అన్ని డబ్బాలతో పని లేకుండా ఇంకా అదొక టిప్ అనమాట. నేనైతే అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఇలా చేసేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత మా పిల్లలు సొరకాయ అది కట్ చేసి ఇచ్చారండి. ఇంకా టమాటా, ఉల్లిగడ్డ, సొరకాయ అది కట్ చేసి ఇస్తారు. మా పిల్లలైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా అలాగ వాళ్ళు చేస్తూ ఉంటే నేను కూడా పనులు చేస్తూ ఉన్నాను. ఇది కూడా ఇంకా చపాతీ చేశాను, అన్నం చేశాను, ఇప్పుడు కర్రీ అనమాట. ఇవన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకా అల్లం ఇక్కడ బ్లూ కలర్ డబ్బా ఒకటి కనిపిస్తుంది కదా, అది అల్లం వెల్లుల్లి అండి. అల్లం వెల్లుల్లి దీంతో పాటు వేస్తే బాగుండదు, పోపు డబ్బాలో పెడితే బాగుండదు అనేసి అది వేరుగానే పెట్టాను. ఇంకా చూడండి కర్రీ పసుపు వేసిన తర్వాత ఎలా కనిపిస్తుందో, భలేగా ఉంది కదా, కలర్ఫుల్గా, ఎల్లో కలర్ కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా కూర అయిపోయింది, మంట తీసేసాను. చూడండి ఎంత బాగా ఉండిందో. సొరకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదు, బట్ ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా. కూర ఆయిల్ పైకి వచ్చింది కదా, అప్పుడు ఉడికిపోయిందని అర్థం. ఆ తర్వాత ఇందాక కొన్ని బట్టలు ఆరబెట్టాను కదా, ఇంకా ఈవినింగ్ అనమాట కొన్ని బట్టలు ఆరబెట్టేస్తున్నాను. ఈవినింగ్ కొన్ని బట్టలు, చీకటి పడింది కదా ఆ టైంలో నేను కొన్ని బట్టలు, మా పిల్లలు ఇన్ని రోజుల నుండి వేసుకున్నారు కదా అవన్నీ బట్టలు ఉతికేసానండి. ఇంకా అవన్నీ బట్టలు కూడా ఆరబెట్టేసి చాలా ఒక 10 జతలు ఉండొచ్చు మేబీ. మా పిల్లలకైతే అన్నీ సేమ్ సేమ్ కలర్ అనమాట. <laughs> సేమ్ సేమ్ కలర్లోనే తీసుకుంటాను, నాకు అలా తీసుకోవడం చాలా ఇష్టం. ఇదిగో చూడండి, ఇది మధుమతి, ఈ చిన్నిగాడు, ఇంకా చపాతీ అనమాట. చపాతీలోకి ఇది మార్నింగ్ టిఫిన్ అనమాట. చపాతీలోకి నేను సొరకాయ కర్రీ చేశాను కదా, అది కూరలాగా చపాతీలాగా యూస్ చేసుకున్నాము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిందనమాట. సునీతక్క, మహేశ్వరి వీళ్ళందరూ వచ్చారు. ఇంకా మేమందరం కూర్చొని తింటూ ఉన్నాం. ఈ బాబు ఇంకా చాలా నవ్విస్తూ ఉన్నాడు అనమాట, నవ్వుకుంటూ <laughs> తింటూ ఉన్నాం. ఆ తర్వాత లాస్ట్కి టీ అనమాట. అంటే టీ అంటే కాఫీ పొడి వేసి కొంచెము టీ చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. మీరు నా వీడియోలు చూస్తూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇవన్నీ నేను పెట్టుకున్న చిన్న చిన్న మొక్కలు.